Sit, stand, sit, stand, sit, stand. చేతులు పెట్టద్దు. సిట్, స్టాండ్, ఎగిరి కూర్చోవాలి. సిట్. Very good. మళ్ళీ బ్రీత్ తీసుకోండి. సౌండ్. నాకు వచ్చినట్టు అబ్దుల్ కలాం చిన్నప్పుడు మీలాగే క్లాస్లో కూర్చొని వింటున్నాడు.
I can't.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాడు. టీచర్ గారు లెసన్ చెప్తున్నారు, పక్షులు ఎలా ఎగురుతాయి, పక్షుల శరీర నిర్మాణం ఎలా ఉంటుంది అని లెసన్. ఆ రోజు చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎంత జాగ్రత్త వింటుండంటే ఆ రోజు ఆ విన్న క్లాసు ఆయన లైఫ్నే మార్చేసింది అనమాట. ఆ వింటున్నప్పుడు టీచర్లు పక్షి యొక్క శరీర నిర్మాణం మొత్తం కూడా చెప్పడం జరిగింది. పక్షులు రాగానే విమానాన్ని కూడా తయారు చేశారు. ఈ విమానం ఎలా ఉంటుంది, ఎలా ఎగురుతుంది, ఈ అంశాలు కూడా చెప్పడం జరిగింది. ఆ సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్ టైంలో ఆయన నిర్ణయం చేసుకున్నాడు, నేను ఎలాగైనా విమానాన్ని నడపాలి, ఏం చేయాలి అని ఆ రోజు ఫిక్స్ అయిపోయింది. ఆయన ఇంటర్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది ఆ స్కూల్లో. తర్వాత ఇంటర్ ఎంపీసీ తీసుకున్నాడు. ఇంటర్ ఎంపీసీ తీసుకున్న తర్వాత ఏరోనాటికల్ టెస్ట్ ఉంటుంది దానికి, అంటే ఫ్లైట్స్ నడపాలంటే మనకు ట్రైనింగ్ ఇస్తారు, దానికి సంబంధించిన టెస్ట్ పోయింది. అబ్దుల్ కలాంని టీవీలలో చూసారు ఎప్పుడన్నా? చిన్నగా ఉంటుంది, అంతే, చాలా చిన్న పర్సన్, సన్నగా బక్కగా పొట్టిగా ఉంటుంది. ఫ్లైట్ నడపాలంటే హైట్ ఉండాలి, మంచి బందోబస్తు ఉండాలి మనిషి. ఎందుకంటే విమానం నడపడం అంటే అంత మాషిగా మామూలు విషయం కాదు కదా. బక్క సన్న బక్కగా ఉన్న వాళ్ళు నడపడం కష్టం అవుతుంది, బందోబస్తు ఉండాలి. మరి అబ్దుల్ కలాం గారు ఫిజికల్గా అన్ఫిట్ అయిపోయాడు, కానీ మనసులో మాత్రం కోరుకుంది, నేను ఎలాగైనా విమానం నడపాలి. చిన్నప్పుడు అనుకోడు కదా క్లాస్లో, అది ఫిక్స్ అయ్యిండు. తర్వాత ఇంజనీరింగ్ చేసిండు. తర్వాత మన యొక్క ఇస్రో అంటే భారతదేశానికి రాకెట్లను తయారు చేసేటువంటి సంస్థలో చేరిండు. తర్వాత రాకెట్లను తయారు చేసి గొప్ప గొప్ప రాకెట్లను తయారు చేసిండు. మనకు సంబంధించినటువంటి రక్షణ యంత్రాలు అవన్నీ కూడా బాంబ్స్. ఓం శాంతి శాంతి శాంతి.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త లోకా.
ఈరోజు మేము పిలవకుండానే వచ్చి ఏ వినండిరా, చక్కటి యోగా. అసలు యోగా అంటే మనం వినడమే కానీ నేనైతే ఇంతవరకు చూడలేదు. పిలవకుండానే సారు మంచిగా వచ్చి ఇన్ని రకాలుగా ఇంతసేపు టైం మన కొరకు వెచ్చించి చేసినందుకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మళ్ళీ మీకు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మా పిల్లలకి ఇట్లా నేర్పిస్తారని నేను ఆశిస్తున్నా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రకాలుగా. ఏ ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి కానీ టైం లేదు, మళ్ళీ వచ్చినప్పుడల్లా నేర్పిస్తారు. కానీ ఇప్పుడు సారు మీకు నేర్పించినన్ని వృధా కావురా. జీవితంలో మనం పుట్టాక చచ్చేంత వరకు మనకి ఇవి అవసరం తెలుసా. టైం ఉన్నప్పుడు ప్రతిరోజు చేయాలి. మనకి ఇంటికాడ వీలు కాకుంటే మనకు సాయంత్రం నాలుగు గంటలకైనా మార్నింగ్ రోజు జస్ట్ ఒక పది నిమిషాలు, అంటే చిన్న నుంచి అట్లా కొన్ని, తర్వాత తిన్న తర్వాత కొన్ని, అట్లా కొన్ని చాలా రకాలుగా నేర్పించిన ధన్యవాదాలు సార్ మీకు. మళ్ళీ అవకాశం వస్తే మా పిల్లలందరి తరఫున మీరు మళ్ళీ చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము. మీకు ఎంత చెప్పినా కూడా కృతజ్ఞతలు.
ఓకే.